హలో అండి, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో మీరు అలా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల మీరు ఈజీగా మన వీడియోని అయితే చూడొచ్చు అనమాట. సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? చాలా క్యాజువల్ అంటే నార్మల్ వీడియో అనమాట. నా saree collection అయితే చూపించబోతున్నాను. saree collection నాది కాదులేండి, మా అమ్మది. సో మా మమ్మీ ఏంటి అంటే శారీస్ అన్నీ కొనేసి లోపల బీరోలో పెట్టేస్తుంది అనమాట. అవి స్టిచ్చింగ్ చేయించదు, అట్లా అని యూజ్ చేయదు. మాకు స్టిచ్చింగ్ చేపిస్తుంది అంటే అది లేదు, అట్లా చేస్తూ ఉంటుంది కదా. సో నేనేంటి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చున్నానని చెప్పి ఆల్రెడీ ఒక షార్ట్ చేస్తున్నాను, అది చూసుంటే అర్థమవుతుంది. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చున్నా కదా, ఆ బీరువా అది మా ఇంట్లో ఆధార్ కార్డ్ మిస్ అయిపోయింది అనమాట. సో ఆధార్ కార్డ్ మిస్ అయిపోయినప్పుడు ఏంటి అంటే ఇంకా బీరువా అంతా తీసి చెక్ చేస్తున్నప్పుడు అప్పుడు బయట తవ్వకాల్లో బయటపడినట్టు ఇవి బయటపడ్డాయి అనమాట. సో ఈ ఫార్మల్ వేర్ అంతా కూడా నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ఇవన్నీ ఏంటి అంటే ఈవెన్ కొన్ని కుట్లు ఉంటాయి కదా, అంటే ఫ్రెష్ శారీస్కి కుట్లు ఉంటాయి కదా, సో అవి కూడా తీయలేదు. ఈవెన్ ఫాల్ కూడా కుట్టించలేదనమాట కొన్ని కొన్ని. అండ్ ఇంకోటి టిష్యూ ఫ్యాబ్రిక్ శారీస్ అటువంటివి కూడా ఉన్నాయి, నేను అవి తీయలేదనమాట. ప్రస్తుతానికి ఫార్మల్ వేర్ చూపిద్దాం అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసేవి ఉన్నాయన్నమాట. కొన్ని సిల్క్ శారీస్ అంటాం కదా, సో ఆ టైప్ ఉన్నాయి. అండ్ క్రేప్ అనుకుంటాను, నాకు ఫ్యాబ్రిక్ నేమ్స్ పర్టికులర్గా తెలీదు, సో తెలిసినవేదో చెప్పాను. సో క్యాజువల్గా వేసుకునే శారీస్ అనమాట. సో ఈ శారీస్ని నేను ఒక్కొక్కటి నేను కూడా చూడలేదు, అంటే బ్లౌజ్ పీస్ ఏమొచ్చింది ఏంటి అని నేను కూడా చూడలేదనమాట. సో నేను చూస్తూ నాతో పాటు మీకు కూడా చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మీరు కూడా <laughs> సో వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get into the video. So first saree వచ్చేసి ఈ saree అనమాట. సో బ్రౌన్ కలర్ వచ్చింది. చెప్పా కదా ఇది సిల్కో క్రేపో నాకు అర్థం కావట్లేదు, I think ఇది క్రేప్ అనుకుంటా. సో బ్రౌన్ కలర్ అండ్ అక్కడక్కడ ఇట్లాంటి డిజైన్ వచ్చినవన్నీ కూడా డైలీ వేర్కే యూస్ చేస్తారనమాట. అంటే మనం నార్మల్గా డైలీ ఇంట్లో వాడుకోవడానికి బాగుంటాయి అన్నమాట, అప్పుడప్పుడు కంటే కూడా. సో చూసారా, ఇవి ఇంకా కుట్లు కూడా ఓపెన్ చేయలేదు, ఇదండి ఇట్లే ఉన్నాయి కుట్లు, కొత్త శారీస్ అనమాట. సో ఏం చేస్తుంది, అన్నీ కొనేసి బీరువాలో అట్లా పెట్టేస్తుంది. ఇట్లా మేము ఎప్పుడైనా తీసినప్పుడు చూడడం తప్పించి ఇంకేం లేదనమాట. ఇది ఏంటంటే కలంకరీ వస్తుంది కదా మనకి, సో ఆ టైపు కింద బార్డర్ వచ్చింది, ఇదండి కలంకరీ టైప్ వచ్చిందనమాట. ఇంక ఇవన్నీ ఎప్పుడు కుట్టించి ఎప్పుడు వాడుతుందో నాకైతే అర్థం కాక ఇంకా సరేలే వీడియో అయినా చేసుకుందాము అని చెప్పేసి అన్నీ తీసాను అనమాట బయటికి. సో ఈ కలర్ అండ్ దీనికి బ్లౌజ్ పీస్ చూద్దాము అని అంటే థ్రెడ్స్ ఉన్నాయి కదా, సో ఎందుకు ఓపెన్ చేయడం, మళ్ళీ గజిబిజి అయిపోద్ది. ఓపెన్ చేద్దామా అనుంది, మళ్ళీ వద్దులే అనిపిస్తుంది. సో లాస్ట్లో చూద్దాం. సో ప్రస్తుతానికైతే ఈ కలర్ అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి I think crepe or silk, నాకు అర్థం కావట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ saree, green colour saree. And ఇది కూడా అట్లే కన్ఫ్యూజింగ్గా ఉంది, క్రేప్ are silk అర్థం కావట్లే నాకు. సో ఇది కూడా ఇదిగోండి, ఈవెన్ థ్రెడ్స్ కూడా ఓపెన్ చేయలేదు, ఫాల్ కూడా కుట్టించలేదు, అట్లాగే కొన్నట్టు అలాగే పెట్టుందనమాట. సో ఇది వచ్చేసి కాంబినేషన్ చాలా బాగుంది. Light green and parrot green రెండు మిక్స్ అయి ఉన్నాయన్నమాట. So sorry, dark green and parrot green రెండు మిక్స్ అయి ఉన్నాయి. అండ్ మనం ఇట్లా చూడొచ్చు బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ ఏమొచ్చిందంటే యా రెడ్ కలర్ వచ్చింది బ్లౌజ్ పీస్. చూసారా, ఇదన్నమాట బ్లౌజ్ పీస్ వచ్చేసి. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ రెడ్ కలర్ మెరూన్ కలర్ వచ్చిందనమాట. సో ఇప్పుడు ఇది ఎలా ఉందో అలాగా లోపలికి వేసేద్దాం. సో ఇది saree వచ్చేసి ఫైనల్గా. అండ్ అక్కడక్కడ ప్రింటెడ్ వర్క్ వచ్చింది. సో ఇది కూడా బాగానే ఉంది. అన్నీ మనం డైలీకి యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. అంటే ఏదో ఫంక్షన్స్కి అట్లాంటివి వేసుకోవడానికి, ఇలాంటివి వేసుకున్నామంటే అంతే సంగతి. ఇంకా డైలీ యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. తీసుకుంది కానీ ఎందుకు కుట్టించలేదో నాకు అర్థం కాలేదు. సో ఇప్పుడు పనిలో పని దీని బ్లౌజ్ పీస్ కూడా చూసేద్దాం ఎలా వచ్చిందో. సో ఎటుపక్క ఓపెన్, ఎటుపక్క ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ ఇదండి, ఈ కలర్ వచ్చింది బ్లౌజ్ పీస్ వచ్చేసి. ఇది కూడా రెడ్ కలర్ వచ్చింది, ప్రింటెడ్ వర్క్ అనమాట. ఇది ఎందుకు నేను ఓపెన్ చేయట్లేదంటే అన్ని థ్రెడ్స్ అంటే ఫుల్ ఓపెన్ చేయలేదన్నమాట. saree థ్రెడ్స్ ఉన్నాయి, మనం ఓపెన్ చేసామంటే ఇంకా చిందర వందర అయిపోద్ది. యూజ్ చేసే పని అయితే ఓకే, యూజ్ చేయనప్పుడు ఎందుకు ఓపెన్ చేయడం, మళ్ళీ మడతేసినప్పుడు ప్రాపర్గా ఉండదు కదా. సో అందుకోసం నేను తీయడం లేదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ saree. ఈ saree ఆల్రెడీ ఓపెన్ చేసి ఉన్నింది, బట్ యూసేజ్ లేదనమాట. కొత్త శారీయే. చూడండి అంచులు కూడా ఏం కుట్టించలేదు, ఫాల్ కుట్టించలేదు, అట్లే ఉందన్నమాట. సో ఈ saree నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. సో కాంబినేషన్ వచ్చేసి I think ఇది సిమెంట్ అండ్ బ్లాక్ రెండు మిక్స్ వచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడంతా మీరు చూస్తే బ్లాక్ అండ్ it side చూసుకుంటే సిమెంట్ కలర్, దీని మీద ఎల్లో కలర్ ఫ్లవర్స్తో ప్రింటెడ్ వర్క్ వచ్చింది. అండ్ ఈ కింద ఏంటి ఇవన్నీ ఒకటే మోడల్ తీసుకున్నట్టుంది. ఇది కూడా కలంకరీ టైప్ వచ్చింది అంచు. ఇదిగోండి కనపడుతుందా, ఇది అంచంతా ఇలా వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఇది డైలీ మనం యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో చూద్దాం. మడత తీయాలంటే భయంగా ఉంది, ఇందాక మడతేసా మళ్ళీ తీయాలంటే భయంగా ఉంది. బ్లౌజ్ పీస్ ఇదే వచ్చింది, మంచి కాంబినేషనే దీనికి. సో దీనికి మనం బ్లాక్ వేసుకున్నా సెట్ అవుతుంది, సో ఈ సిమెంట్ కలర్ వేసుకున్నా సెట్ అవుతుంది అనమాట. సో ఇంకా మా మమ్మీ ఏది కుట్టించుకుంటుందో నాకైతే తెలియదు, నాకైతే తెలీదు.
సో ఇంకా అంచులు కూడా కుట్టించలేదనమాట. ఇన్ని కొని ఏం చేసుకుంటుంది, మళ్ళీ అయ్యే ఉన్నయే వేసుకోబోతుంటుంది, ఆ రెండు మూడే వేసుకోబోతుంటుంది. ఇవన్నీ నాకు అసలు తెలీదు బీరువా ఓపెన్ చేసేంత వరకు. ఆధార్ కార్డు మిస్ అవ్వడం మంచిదైంది. ఇప్పుడు తెలిసిందే కదా మనకి ఉచిత 3 గ్యాస్లు. సో ఆ గ్యాస్ల కోసం ఆ గ్యాస్కి మళ్ళీ తంబులు ఇవేదో వెయ్యాలి అని చెప్పేసి నిన్న కాల్ వచ్చిందనమాట. సో వాళ్ళు ఏంటి అంటే ఆధార్ కార్డు, గ్యాస్ ఓచరీ అంటే గ్యాస్ పేపర్ ఉంటుందన్నమాట మనం గ్యాస్ తీసుకున్నప్పుడు. సో ఆ పేపరు ఇవన్నీ తీసుకొని రమ్మని చెప్పారు. అప్పుడు ఆధార్ కార్డు గుర్తొచ్చిందనమాట. తీరా చూస్తే ఆధార్ కార్డు ఇంట్లో లేదు. అప్పుడు ఇల్లంతా చిందరవందర చేసి అన్ని వస్తువులన్నీ ముందర వేసుకొని ఆధార్ కార్డు తిత్తే ఇంకా అప్పుడు దొరికింది. బీరువాలోనే ఉంది మళ్ళీ ఆధార్ కార్డు. అదనమాట సంగతి. అండ్ నెక్స్ట్ ఈ పింక్ కలర్ saree అనమాట. ఇది కూడా కొత్తదే, బట్ థర్డ్ అదే థ్రెడ్స్ ఓపెన్ చేసేసారనమాట అంతే. ఇది కూడా కొత్త శారీయే, ఫార్మల్ saree. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, పింక్ కలర్ ప్రింటెడ్ వర్క్ ఇది కూడా. అండ్ అక్కడక్కడ ఇదిగోండి ఇట్లా ఫ్లవర్స్తో ప్రింటెడ్ వర్క్ వచ్చిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు మా అమ్మ ఇవన్నీ ఎందుకు బీరువాలో భద్రంగా పెట్టుకుందో నాకు అర్థం కావట్లేదు అనమాట. అనమాట అని నేను చాలాసార్లు అన్నా కదా, ఈ మధ్య ఆ పదం ఏందో బాగా అలవాటు అయిపోతుంది. సో saree వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంది. ఇది కూడా అంచులు కుట్టించలేదు. ఇది కూడా సేమ్ డిజైన్, అన్నీ సేమ్ డిజైన్ తీసుకుంది. నేను ఇప్పుడు చూస్తున్నా, ఇందాకంతా గమనించలేదు అంచులు అంతగా. నేను ఇప్పుడు చూస్తున్నా ఇవన్నీ ఒకేలా ఉన్నాయి దగ్గర దగ్గర డిజైన్స్ అన్నీ కూడా. నాకు తెలిసి ఒకేసారి తీసుకుందేమో కొంప తీసి. బ్లౌజ్ పీస్ వచ్చి దీనికి పింక్ కలరే వచ్చింది, ప్లెయిన్ వచ్చిందనమాట. నేను సరిగ్గా చూపించట్లేదు ఏంది, ఒకటి ఓపెన్ చేసేద్దాం ఏం కాదు, మళ్ళీ కావాలంటే మడతేసుకోవచ్చు. ఇదిగోండి ఇదనమాట saree అంతా కూడా ప్రింటెడ్ వర్క్ వచ్చింది. ఇప్పుడు ఇది మనం ఎలా చూపించాలో తెలుసా, ఇట్లా ఇలా వేసుకొని చూపించాలి, ఇలా వేసుకొని చూపించాలన్నమాట. తమ్నెల్కి పనికొస్తుంది. సో ఇట్లా బాగుంది కదా వర్క్ వచ్చేసి. ఇట్లా ఒక్క పొర వేసుకునే అలవాటు ఉండే వాళ్ళకైతే బాగుంటాయి ఇలాంటి శారీస్. బట్ మా ఇంట్లో ఎవరికి అలవాటు లేదులేండి ఒక్క పొర వేసుకునే అలవాటు. బాగుంది కదా కలర్ వచ్చేసి. సో పింక్ కలర్ వచ్చిందనమాట. అండ్ గ్రీన్ కలర్ లీవ్స్ వచ్చి ప్రింటెడ్ వర్క్ అంతా. ఇది కూడా కింద అదే బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ అంతా కూడా కలంకరీ టైప్ ప్రింటెడ్ వర్క్ వచ్చింది. సో డిజైన్ అంతా కూడా సేమ్ ఉంది, ఇందాక చూపించింది లాగే ఉంది డిజైన్. ఇది ఇప్పుడు నేను మడత పెట్టలేను. బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, పింక్ కలర్. ఇదిగోండి ప్లెయిన్, ఇదంతా మనకి ఇలా వచ్చింది కదా. సో ఇది వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట. దీనికి మంచిగా లేస్ అవన్నీ వేసుకునే అలవాటు ఉండే వాళ్ళు వేసుకుంటే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ కలర్, ఇది కూడా కొత్త శారీయే.
నేను ఎప్పుడు మా ఇంట్లో బ్లాక్ తీసుకెళ్దా అన్నా మా ఇంట్లో ఒప్పుకోరనమాట. ఎందుకంటే పుట్టింటి నుంచి బ్లాక్ తీసుకెళ్ళకూడదు అని అంటారు కదా, సో అందుకోసం బ్లాక్ తీసుకెళ్ళలేరనమాట. కావాలంటే అక్కడే కట్టుకొని అక్కడే వదిలేసి వెళ్ళిపోవాలి. లేదంటే దానికి ఎంత అమౌంట్ అయితే అయ్యిందో ఆ saree కి కానీ ఏదైనా డ్రెస్ మెటీరియల్ అయినా ఏదైనా దానికి ఎంత అమౌంట్ అయితే అయ్యిందో ఆ అమౌంట్ ఇచ్చేసి తీసుకోవాలంట. బ్లాక్ అట్లా తీసుకెళ్ళకూడదంట. బట్ నాకు <clears throat> మ్యాక్సిమం బ్లాక్ అంటేనే ఇష్టం. సో ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది, ఇట్లా వదిలితే పడిపోతుంది. సో ఈ saree కూడా ఏంటి అంటే ఫుల్ బ్లాక్ కలర్ ఇట్లా వచ్చింది. ప్యాటర్న్ వచ్చేసి చూసారా, డిజైన్ అంతా కూడా ఇలా వచ్చింది. అండ్ అంచు వచ్చేసి మనకి ఇట్లా లేస్తో వచ్చిందనమాట. వాళ్ళే స్టిచ్డ్ చేసి ఇచ్చారు ఇదండి ఈ లేస్. అండ్ మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి చూద్దాం. ఇది నేను ఇందాక మడతేసాను, బట్ నేను బ్లౌజ్ చూడలేదన్నమాట. సో బ్లౌజ్ చూద్దాం. శారీస్ బాగున్నాయి. ఇదిగోండి థ్రెడ్, ఇది ఓపెన్ చేసేసింది మా అమ్మ. శారీస్ బాగున్నాయి, కుట్టించుకుంటే బాగుంటుంది, అట్లా పెట్టకుండా పక్కన. అయ్యయ్యో దీంట్లో నాకు బ్లౌజ్ ఏదో అర్థం కావట్లేదే, బ్లౌజ్ రాలేదా కొంపదీసి. కొన్ని శారీస్కి బ్లౌజ్ రావు అనుకుంటా, వచ్చినా కొంచెం తక్కువ బిట్ వస్తుంది. I think ఇదే అనుకుంటా బ్లౌజ్, ఇదే బ్లౌజు. ఫాల్ కూడా కుట్టించలేదు దీనికి ఇంకా. సో అది ఇట్లా అన్నీ కొనేసి వాడకుండా భద్రంగా బీరువాలో పెట్టుకుంటుంది, మళ్ళీ కొంటానే ఉంటుంది. మా అమ్మే కాదు చాలామంది ఇలాగే చేస్తారు నాకు తెలుసు. మేము అలా కాదు, డ్రెస్సులు ఇవన్నీ అందుకే మేము చీరలు ఎక్కువ తీసుకోమన్నమాట ఎవరమైనా. అంటే నేను మా ఇంట్లో మా చెల్లి, ఎస్పెషల్లీ నేను మా చెల్లైనా డ్రెస్సులు తీసుకుంటుంది. నాకైతే శారీస్ కూడా ఇస్తారు కదా కొంతమంది. కొంతమంది అంటే మా అమ్మ లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు ఎక్కువ శారీసే పెడతారు కాబట్టి అవి పెట్టినా నేను తీసుకోను. నేను యూజ్ చేసే పని అయితే నేను తీసుకుంటా, లేదంటే మా అమ్మకి ఇచ్చేస్తాను అనమాట. ఎందుకంటే ఇట్లాంటి డైలీ వేర్ శారీస్ అప్పుడే నేను కట్టను, డ్రెస్లే ఎక్కువ యూజ్ చేస్తా. ఇంకెక్కడికైనా అంటే కొంచెం ఎవరైనా ఇన్వైట్ చేసినప్పుడు లేదా మన ఇంట్లో ఏదైనా కొంచెం ట్రెడిషనల్ ఫంక్షన్స్ అట్లాంటివి ఉన్నప్పుడు మాత్రమే శారీస్ ప్రిఫర్ చేస్తానన్నమాట. నేను కూడా మ్యాక్సిమం డ్రెస్లే వేసుకుంటా. మా అమ్మ కూడా 24 గంటలు శారీస్ కట్టుకో శారీస్ కట్టుకో అని ఏం చెప్పదు, ఎక్కువ డ్రెస్లే తీసిస్తుంది అనమాట. సో అందుకే నా దగ్గర ఎక్కువ శారీస్ తక్కువ ఉంటాయి, డ్రెస్సులు ఎక్కువ ఉంటాయి. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా శారీస్ ఇవి పెడతారు కాబట్టి నాకు అట్లా శారీస్ నేను కొనకుండా సరిపోతుందన్నమాట. కొంతమంది ఏంటి అంటే ఈ టైప్లో పెడతారు, అంటే కొంచెం సిల్క్ క్రేప్ ఆ టైప్లో పెడతారు కదా, అవేంటి అంటే నేను మా అమ్మకి ఇచ్చేస్తాను అనమాట. ఎందుకంటే నేను వాడక ఆమె వాడక ఎందుకు బీరువాలో కుట్టించుకోకుండా అలా పెట్టేసి వేస్ట్ అయిపోద్ది కదా. సో అందుకోసం అమ్మకి ఇచ్చేస్తాను అనమాట. అమ్మ కుట్టించేసుకుంటుంది. కుట్టించుకోదు, ఇదిగో కుట్టించుకుంటే ఎందుకు ఇలా ఉంటాయి, మూలన పడి కుట్టించుకోదనమాట, అలా బీరోలో పెట్టి ఉంటుంది. సో ఇదన్నమాట ప్యాటర్న్ వచ్చేసి. ఇది కూడా చాలా బాగుంది, black colour printed work and lace వాళ్ళే ఇచ్చేసారు కాబట్టి చాలా బాగుంది బ్లాక్ కలర్ వచ్చి. సో ఇవన్నీ అట్లాగే నాకు ఇప్పుడు చూపించిన అన్నిట్లోకి నాకు బాగా నచ్చింది. ఇందాక చూపించా కదా పింక్ కలర్ అదొకటి, అండ్ ఈ కలర్ ఒకటి. ఇది చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇవన్నీ కుట్టించుకోకుండా బీరోలో పెట్టుకొని పూజ చేసుకుంటారేమో, నాకు అర్థం కావట్లా. అండ్ ఇంకొక saree వచ్చేసి ఇది ఫార్మల్కి కట్టుకోవచ్చు, లేదా నార్మల్గా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా కట్టుకున్నా కొంచెం క్లాసీ లుక్ ఉంటుంది అనమాట. అంటే మరీ రెగ్యులర్గా కట్టేది ఇలా కాకుండా ఇది కూడా కొత్తదే. మీకు కలర్ ఎలా కనిపిస్తుందో మీకు I think మీకు లైట్గా కనిపిస్తుంటుంది, బట్ రియాలిటిక్లో బాగుందన్నమాట. కలర్ బాగుంది. పింక్ చూస్తున్నారు కదా, ప్యాటర్న్ వచ్చేసి ఇట్లా ఫ్లవర్స్ ఇలా ప్రింటెడ్ వర్క్ వచ్చేసింది అనమాట. అండ్ కింద మనకి ఇట్లా ఎల్లో అండ్ ఈ కలర్ని ఏమంటారు, లైట్ ఎల్లో షేడ్ ఉంది, ఇది మీకు కనపడుతుందో లేదో. సో ఇదన్నమాట. అండ్ దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి I think plain వచ్చి ఉంటుందేమో అని నా డౌట్. బుస్సని సౌండ్ వస్తుందా, అది మా చెల్లి వంటకం చేస్తుంది అనమాట. ఏం వంటకం చేస్తుందో తెలుసా? ఎర్రగడ్డ పులుసు. ఎర్రగడ్డ పులుసు. యా, నేను గెస్ చేశా ఇదే వస్తుందని బ్లౌజ్ పీస్. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి ఈ టైప్ ఆఫ్ శారీస్, ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదే వచ్చింది ప్లెయిన్. దీనికి మనము నీట్గా గోల్డ్ కలర్ కానీ అట్లాంటి లేస్ వేపించి, థ్రెడ్ ఎప్పుడు కూడా శారీలో క్లాత్ థ్రెడ్ పెట్టించుకోవడం బెటర్, ఎందుకంటే కంఫర్ట్గా ఉంటాయన్నమాట. మనం హడావిడిగా ఏదో బయట కొనేసుకున్న థ్రెడ్స్ తీసుకొని, అంటే వాటికి హ్యాంగింగ్స్ వస్తాయి కదా, అవన్నీ తీసుకొని పెట్టించామనుకోండి, ఒక చూడ్డానికి బాగుంటాయి. ఆఫ్టర్ ఒక్కసారి వాష్ చేసిన తర్వాత ఆ హ్యాంగింగ్స్ అంతా కూడా బ్లాక్ అయిపోవడం, లేదా అవి ఖచ్చితంగా ఎప్పటికైనా బ్లాక్ అయిపోతాయి. మీరు వాష్ చేసినా వాష్ చేయకపోయినా ఒకసారికి రెండు సార్లు యూసేజ్కి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. సో అందుకోసం ఎప్పుడు కూడా నేను క్లాత్ పైపింగే లేదా క్లాత్ థ్రెడ్లు ఇవే ప్రిఫర్ చేస్తానన్నమాట. ఇవే ప్రిఫర్ చేస్తానన్నమాట. నేను ఎక్కువ థ్రెడ్స్ ఇలాంటివి బయట పర్చేస్ చేయను. బట్ కొన్ని కొన్ని ఉంటాయి, మనం తీసుకున్న శారీకి తగ్గట్టు కనపడాలి అంటే మనం ఇన్వెస్ట్ చేయక తప్పదు. అవి పోయినా ఏమైనా కూడా తప్పక తీసుకోవాలన్నమాట. ఏంటా వస్తుందా?
నెట్ వస్తుంది.
సో అది ఆ saree వచ్చేసి. అండ్ ఇంకొక saree ఏంటి అంటే ఇది ఇది కూడా క్లాత్ చాలా బాగుంది. ఇదిగోండి, ఇది కూడా కొత్తదే. ఇది I think కాటనా, కాటన్ కాదు ఇది ఫ్యాబ్రిక్, నాకు తెలీదు. నాకు ఇదే కాదు, నాకు ఏది కూడా ఫ్యాబ్రిక్స్ నాకు అంతగా తెలియదు. నాకు తెలిసింది ఇదోండి, జార్జెట్ ఫ్యాబ్రిక్, సిల్క్, క్రేప్, కొంచెం కన్ఫ్యూజ్ అవుతా రెండిట్లో. టిష్యూ, కాటన్ కూడా డౌటే, అందుకే కదా ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నాను. సో నాకు అట్లా డౌట్ అనమాట కొన్ని ఫ్యాబ్రిక్స్. సో అందుకే నేను డిక్లేర్ చేయను ఏంటి ఏది అని చెప్పేసి, మీకు చూస్తే అర్థమైపోతుంది. సో ఇది చాలా యూనిక్గా ఉంది తెలుసా, కట్టుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఈ టైప్లో మనకి బ్లౌజ్ వస్తే బాగుంటుందని నా ఫీలింగ్. బట్ బ్లౌజ్ నేను నిజంగా ఓపెన్ చేయలేదు, చెక్ చేద్దాం ఎట్లా వచ్చిందో. సో saree వచ్చేసి ఇలా ఉంది. వెయిట్ ఏ మినిట్, మనం ఇలా మీదేసుకొని చూద్దాం తమ్నైల్ కోసం. సో తమ్నైల్కి పోజ్ చేసిన తర్వాత తమ్నైల్ కష్టాలు, మళ్ళీ వీటికి సపరేట్ ఫొటోస్ ఎవరు తీసుకుంటారు, దీంట్లో నుంచే మనం కట్ చేసుకొని తమ్నైల్ కిందకి యూస్ చేసుకోవచ్చు అనమాట. సారీ, ఆల్రెడీ దీనికి ఇదిగోండి బ్లౌజ్ పీస్ కూడా సేమ్ వచ్చింది. ఇదిగోండి సేమ్ వచ్చింది బ్లౌజ్ పీస్ కూడా. మనకి ఇది వద్దు అనుకుంటే ఈ టైప్లో మనం తీసుకొని ప్లెయిన్ కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. లేదా దీనికి బార్డర్ ఇదేపించుకొని కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, పింక్ అండ్ ప్యారెట్ గ్రీన్ మంచి కాంబినేషన్. సో నాకు ఈ saree కూడా చాలా బాగా నచ్చింది. ఒక్కదానికి ఫాల్ లేదు, ఏమి కుట్టించలేదు, అలా బీరలో పెట్టుకొని పూజ చేసుకుంటుంది అనమాట. సో ఇప్పుడు నేనైనా వీటిని తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటా, ఏదో ఒకటి ఫ్రాక్ ఏదో ఒకటి. ఫ్రాక్ ఇది సూపర్గా ఉంటుంది అనమాట, లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుంది. మనం కుట్టించుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. సో లాంగ్ సింపుల్గా మనం హిప్ దగ్గర మంచిగా కుచ్చులు పెట్టించుకొని దీనికి తగ్గట్టు ఇప్పుడు మనకి మగ్గం లేసులు దొరుకుతున్నాయి. సో ఆ లేస్ కానీ లేదా కొంచెం గ్రాండ్గా ఉండే లేస్లు కానీ పెట్టించి కుట్టిస్తే సూపర్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ ఎలా ఉన్నా ఏంది చాలా సాఫ్ట్గా ఉంది. నేను నార్మల్గానే నేను ఎండాకాలం ఇట్లాంటి టైంలో ఎక్కువ ఎక్కువ వర్క్ ఉండేవి అసలు వేసుకోను. ఎండాకాలం అనే కాదు, ఏ కాలమైనా వర్క్ ఎక్కువ ఉండేవి నేను ఎక్కువ ప్రిఫర్ చేయను. ఎప్పుడో ఏంటో ఇంకా తప్పక వేసుకోవాల్సి వస్తే తప్పించి మిగతావన్నీ నా డ్రెస్సులు అన్నీ కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఉంటాయి అన్నమాట. సో మా ఇంట్లో ఏంటి అంటే కొంతమంది వర్క్ తీసుకోవచ్చు కదా అని అంటారు. నా దగ్గర వర్క్ ఎక్కువ ఉండే డ్రెస్సులు అంటే ఒకటి నా డ్రెస్సులు కాదు, మొత్తం క్లాత్ సెక్షన్లో అంతా చెప్తున్నా. నా మగ్గం వర్క్ జాకెట్ ఒకటి, బ్లౌజ్ పీసు, నా పెళ్లి చీర ఒకటి ఫుల్ వర్క్. నా పెళ్లి చీర, పెళ్లి చీర అంటే తెలిసిందిగా రెడ్ పెడతారు. మా వారు ముస్లిం కాబట్టి వాళ్ళు రెడ్ పెడతారు కాబట్టి రెడ్ చీర, white stones, full of stones అనమాట నా వెడ్డింగ్ saree వచ్చేసి. అండ్ ఇంకోటి వచ్చి నేను వినాయక చవితికి, రంజాన్కి, యాక్చువల్గా నేను రంజాన్కి తీసుకున్నా ఆ డ్రెస్, బట్ వినాయక చవితికి వేసుకున్నా అనమాట. ఆ dress pink colour, full of work, white stones work అనమాట. మొత్తం డ్రెస్ మొత్తం వర్క్ ఉంటుంది. సో అది ఒకటి. ఇంకేముంది అని మిస్ అయ్యానా, గుర్తు రావట్లేదు నాకు. వేల మీద లెక్కేయచ్చు, బట్ నాకు గుర్తు రావట్లేదు. చాలా తక్కువ నా దగ్గర వర్క్ ఎక్కువ ఉండేవి. నా దగ్గర టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ, ఏమంటారు షార్ట్ టాప్స్, ఇంకా వీటిలో రకరకాలుగా ఉంటాయి కదా, శారీస్ కానీ ఎక్కువ వర్క్ ఇట్లాంటివి నేను ప్రిఫర్ చేయను అనమాట. ఎందుకు అంతంత డబ్బులు పెట్టి, డబ్బులు అనేది మ్యాటర్ కాదు, అంత పెట్టి వేసుకోకపోతే వేస్ట్ కదా. సో అందుకోసం నేను ఎప్పుడు సింపుల్గానే వేసుకుంటా. నా దగ్గర ఇట్లాంటి వర్క్ ఇవన్నీ చాలా తక్కువ. అలాంటివి ఉన్నా కూడా ఇప్పుడు ఏంటి అని అంటే మా చెల్లి ఉంది కాబట్టి ఎక్స్చేంజ్ అయిపోతున్నాయి డ్రెస్సులు, ఇటువి అటు అటువి ఇటు వస్తున్నాయి అన్నమాట. సో అలా అనమాట. సిస్టర్స్ ఉన్నప్పుడు ఒక బెనిఫిట్ ఏంటి అంటే ఇద్దరు డ్రెస్సులు ఒక డ్రెస్సులు ఒకరు యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటో తెలుసా, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నా డ్రెస్సుని నాకు ఎవరికి ఇవ్వడం నాకు నచ్చదు. అది మా చెల్లైనా ఎవరైనా సరే నాకు అస్సలు నచ్చదనమాట. నా బట్టలు నేనే వేసుకోవాలి. కొంతమంది అంటారు సిస్టరే కదా ఏమవుతుంది, సిస్టర్ అయినా ఎవరైనా నాకు ఫస్ట్ నుంచి అదొక అలవాటు అనమాట. నా బట్టలు నేను ఎవ్వరికి ఇవ్వను, నేనే వేసుకుంటానమాట. మా చెల్లి ఏం చేసేదో తెలుసా, నేను ఇంట్లో లేనప్పుడు నాకు తెలియకుండా నా బట్టలు ఎత్తుకెళ్ళిపోయి వేసేసుకొని అప్పుడు నాకు కనిపించేది. అది చూసినప్పుడు నాకు బీపీ పెరిగిపోద్ది అనమాట. సో అట్లా కొన్ని రోజులు చేసింది. దాని తర్వాత నాకే అలవాటు అయిపోయింది. అలా ఇస్తా, మా చెల్లికి ఇస్తా, ఆ పిల్ల దగ్గర ఉండే బట్టలు నేను వేసుకుంటా, ఆ పిల్ల దగ్గర ఉండే బట్టలు నేను ఎందుకు వేసుకుంటాను తెలుసా, ఆ అమ్మాయి లాక్డౌన్లో ఇంతే ఉండింది కాబట్టి నా బట్టలు ఆ అమ్మాయికి సరిపోతుండేవి. దాని తర్వాత ఉన్నట్టుండి హైట్ వచ్చేసింది బాగా. సో ఆ పిల్లకి ఏంటి, నా డ్రెస్సులు పొట్టయిపోతున్నాయి, ఆ పిల్ల డ్రెస్సులు కూడా ఆ పిల్లకి పొట్టయిపోతున్నాయి కాబట్టి ఆ పిల్ల నాకు ఇస్తుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, నా బట్టలు ఆ పిల్ల వేసుకునే స్టేజ్ దగ్గర నుంచి ఆ పిల్ల బట్టలు నాకు ఇచ్చే స్టేజ్కి వచ్చిందనమాట. సో అలా ఉంటుంది, చెప్పలేము ఎప్పుడు ఎలా ఉంటుందో. సో అది నాకైతే ఈ saree కూడా చాలా బాగా నచ్చింది. అండ్ కొన్ని బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. సో ఆ బ్లౌజ్ పీసెస్ ఇప్పుడు చూపించాలని అనుకోవట్లే, ఎందుకంటే మన దగ్గర sareecollection చాలా ఉంది. మెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటి చూపించుకుంటా వస్తాము. సో ఫస్ట్ అయితే ఇవి క్యాజువల్ వేర్, లైక్ ఫార్మల్గా మనం నార్మల్గా డైలీకి యూస్ చేస్తాం కదా, సో అవి అన్నమాట ఇవి. అసలు నేను ఈ saree అండ్ ఈ saree కూడా చూపించొద్దు అనుకున్నా, ఎందుకంటే వాటితో పోల్చుకుంటే అవి డైలీ యూస్ చేసేవి, వాటితో పోల్చుకుంటే ఇవి మనం కొంచెం అకేషన్స్ కూడా వేసుకెళ్ళొచ్చు, అంటే సింప్లిసిటీగా ఉంటాయి అన్నమాట ఇవైతే. ఇవి కూడా నేను చూపించొద్దు, వేరే ఒక పార్ట్లో చూపించుకుందాం అని అనుకున్నా, బట్ తీసా కదా ఇంకా చూపించేద్దామని చెప్పేసి చూపించేశాను అనమాట. సో దగ్గర దగ్గర ఇప్పుడు నేను అన్నీ కవర్ చేశాను. సో ఇది ఇవాటి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీటిల్లో ఇప్పుడు నేను కొన్ని తీసుకెళ్ళి స్టిచ్చింగ్ అయితే ఇచ్చేస్తాను అనమాట. నాకు నేను అంటే శారీగా కుట్టించుకునేదా లేదా ఫ్రాక్గా కన్వర్ట్ చేసుకునేదా అనే తర్వాత విషయం. వీటన్నిటిని అయితే ముందు స్టిచ్చింగ్కి పంపించేసేయాలి. సో అందుకోసమే తీసాను, అందుకోసమే వీడియో చేశాను. ఇప్పటి వరకు మీరు ఈ వీడియోని చూసి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This is your Lavanya signing off. Love you all. Bye bye.